Hello friends, welcome to our channel. Friends, మీరు బాగున్నారా? మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇప్పుడైతే ఏదైతే పిక్చర్ ఉందో వీడియో మీద ఆ డ్రెస్ అయితే కటింగ్ మనం చూద్దాము. మన ఛానల్ స్టిచ్చింగ్ కూడా ఉంది, ఒకసారి చెక్ చేయండి. అడిగారన్నమాట ఒక సిస్టర్ అయితే కటింగ్ కూడా పెట్టండి అని. ఓకేనా, పెడుతున్నాను చూడండి. ఇప్పుడైతే లైనింగ్ క్లాత్ని తడిపేసుకున్నాను. రెండు మడతలుగా వేసేసుకొని క్లోజింగ్స్ అటువైపు, ఫోల్డింగ్ మన వైపు ఉండేలాగా రెండు ఫోల్డ్ మీద ఉంచేసుకోండి. అంటే మొత్తం 4 ఫోల్డ్ మీద అనుకోండి. ఓకేనా, కింద ఎడ్జ్ల దగ్గర ఒకటి స్ట్రేట్ లైన్ వేసేసుకోండి. ఇప్పుడు వాళ్ళ బాడీ పార్ట్ ఎంత ఉందో చూసుకోండి. ఓకేనా, సైజుని బట్టి అయితే బాడీ పార్ట్ ఉంటుంది. వీళ్ళకైతే 13.5 అయితే బాడీ పార్ట్, 14 ఇంచులు అనుకోండి. 13.5 బాడీ పార్ట్ కాబట్టి 14.5 అయితే మనము పొడవు తీసుకోవాల్సి వస్తుంది. ఓకేనా, ఇలా చూపించుకున్నట్టుగా రెండు చోట్ల మార్కింగ్ చేసుకొని వీళ్ళ నడుముని బట్టి తీసుకోండి. ఓకేనా, సేమ్ నడుము అక్కడ ఎంత ఉందో ఇక్కడ కూడా సేమ్ పెట్టేసుకోండి. చెస్ట్ కాడ కూడా పెట్టుకోండి. ఓకేనా, సేమ్ సైజు. ఇప్పుడు షోల్డర్ లెంత్, వాళ్ళది షోల్డర్ లెంత్ ఉంటే అంత. ఎందుకంటే నేను దీన్ని క్లారిటీగా చెప్పలేను, ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సైజు కదా. మీ సైజుని బట్టి అయితే ఇదే విధంగా చేసేసుకోండి. ఓకేనా, 1 ఇంచ్ ఏమో డాట్స్కి, 2 ఇంచెస్ ఏమో ఖర్చు కోసం అని వదిలేసుకొని నీట్గా డ్రాయింగ్ మార్కింగ్ చేసుకొని నీట్గా లైన్స్ అయితే గీసుకోండి. ఓకేనా, డ్రాయింగ్ చేసినట్టుగా లైన్ మనము మార్కింగ్ చేసిన విధానంగా లైనింగ్ చేసేసుకోండి చూపించినట్టుగా అయితే. ఓకేనా, మరొకసారి చెక్ చేసుకుంటున్నాను. ఓకేనా, కరెక్ట్ వచ్చిందా లేదా అనేది. ఎందుకంటే ఏదైనా డిజైనర్ మనం చేస్తున్నామంటే దానికి 10 సార్లు ఆలోచించాలి. ఓకేనా, ఈ కరువు స్కేల్ గురించి కూడా ఒక సిస్టర్ అడిగారు, ఇంకా మంచి వీడియో చేస్తాను మీకోసం అయితే. ఇంతేనండి, ఇది అందరికీ కూడా మామూలుగా beginners కూడా చాలా ఉపయోగపడుతుంది. కాకపోతే కొన్ని tips అయితే తెలియాలి, ఎట్లా పెట్టాలి ఏందనేది మాత్రం tips తెలిస్తే మాత్రం చాలా యూజ్ అవుతుంది. కరువు స్కేల్ గురించి, నేను వాడే స్కేల్స్ గురించి చెప్పమని చెప్పారు సిస్టరు, నేను చెప్తాను. అయితే నేను ఎక్కువ స్కేల్స్ అయితే యూజ్ చేయను, ఈ రెండే రెండు స్కేల్ యూజ్ చేస్తాను. నేను చెప్తాను ఈ స్కేల్స్ గురించి ఏంటి అనేది. ఇక్కడ మీకు ఉపయోగపడతాయా లేదా అని కూడా నేను చెప్తాను. ఓకేనా, ఇలా చూపించినట్టుగా నీట్గా అయితే కటింగ్ అయితే చేసేసుకోండి. ఓకేనా, డ్రాయింగ్ చేసుకున్నాము, నీట్గా కట్ చేసుకోండి. నెక్కి అయితే మనం ఎంత వదులుకోవాలో చూసుకోండి. 3 ఇంచులు అయితే తీసుకున్నాను. అయితే V neck, front back V neck పెట్టాను. ఓకేనా, ఇక్కడ 3/4 ఇంచ్ అనుకోండి. ఎంత అంటే ఒక పావు తక్కువ 1 ఇంచు పెట్టుకొని, లేకుంటే హాఫ్ ఇంచ్ అయినా తీసేసుకొని ఇట్లా క్రాస్గా పెట్టుకోవాలి. క్రాస్గా డ్రాయింగ్ చేసుకొని గిసి కటింగ్ చేసేసుకోవడమే. చూపించినట్టుగా అయితే ఇలా కటింగ్ చేసేసుకోండి నీట్గా. డ్రాయింగ్ ఎలాగైతే చేసాము మనము మార్కింగ్ చేసినట్టుగా కట్ చేసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఏ పార్ట్కి ఆ పార్ట్ విడదీసేసేయండి. ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్ట్. ఫ్రంట్ పార్ట్కి అయితే నేను ప్రిన్సెస్ కట్ పెట్టాను. ఓకేనా? 10 ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసేసుకోండి, షోల్డర్ దగ్గర నుంచి కింది వరకు. ఓకేనా? ఇలా మధ్యలో ఒక ఇలా సింపుల్ అండి. ఓకేనా? కటింగ్ వీడియో అయితే చాలా సింపుల్, చూడండి మీకు అర్థమైపోతుందని నేను అనుకుంటున్నాను. మీకు ఒకవేళ అర్థం కాలేదంటే 2 సార్లైనా చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇంత మంచి డిజైనర్ ఫ్రాక్ అనేది ఇంత డీటెయిల్గా అయితే ఎవ్వరు చూపించరు నాకు తెలిసి. ఎందుకంటే నేర్చుకుంటే మళ్ళీ వాళ్ళు స్టిచ్ చేసుకుంటారో ఏందో మనకు ఎందుకులే అన్నట్టుగా ఏదో చెప్పాలి కదా చూపించినారు కదా అనుకుంటారు. కానీ నేను అలా కాదు, ఎవ్రీథింగ్ మీకు యూజ్ అవ్వాలనే నేను ఈ వీడియో ఈ ఛానల్ పెట్టింది. నా వీడియోస్ చూసే వాళ్ళకి యూజ్ అవ్వాలని, అందుకే నేను డీటెయిల్స్గా అయితే పెడుతున్నాను. మీకు నచ్చినట్టయితే మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఆన్ చేసుకున్నారంటే నేను వీడియో పెట్టి పెట్టగానైతే వస్తుంది. చూపించినట్టుగా అయితే కటింగ్ చేసుకోండి. డ్రాయింగ్ ఎలా చేసామో చూసారు కదా, వీ నెక్ సింపుల్ అండి, స్టిచ్చింగ్ కూడా చాలా సింపుల్ అన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్కి లోతు తీసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది వీల్ ఉంది కదా, ఈ వీల్ తోటి ఇలా చేసుకున్నామంటే మనకు సేమ్ అచ్చు కింద పడుతుంది మార్కింగు. దాని మీద మార్కింగ్ చేసుకున్నామంటే అయిపోయింది. ఇంచు ఈజీ వే అన్నమాట ఇది. ఓకేనా? బొటిక్స్లో వాడతారు ఇవి, ఇప్పుడు అందరూ వాడుతున్నారు చాలామంది. నెక్ మీకు మీ పిల్లలు కానీ మీ కస్టమర్స్ ఎంత నెక్ అంటారో అంతే తీసుకోండి. ఎందుకంటే నేను ఇంత అంత అని చెప్పాను అనుకోండి, మీరు అక్కడే స్టిక్ అవుతారు. వాళ్ళకి ఎంత కావాలో అంత మీరు పెట్టాలి. ఓకేనా? వీనెక్ కాబట్టి కొద్దిగా డీప్గానే పెట్టాను. కొద్దిగా పాప బొద్దుగా ఉంటారు, చాలా బాగా అయితే సెట్ అయింది తనకి, ఎక్సలెంట్ అన్నమాట. ఇలాంటి డ్రెస్సెస్ అయితే నేను బాగానే కుట్టాను. ఓకేనా? అయితే ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద వేసేసి కటింగ్ అయితే చేసేసుకుందాము. ఇది 350 మీటర్ అండి. ఈ ఫ్యాబ్రిక్ అనేది 350, శారీ ఏమో 350. ఓకేనా? 700, 700లో మంచి ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. అదే మంచి ఫ్యాబ్రిక్ వస్తుంది. అంతా అరౌండ్ తక్కువలోనే పడుతుంది. మేబీ ఒక మొత్తం కలిపి 1500 1600 అంతకంటే ఎక్కువ అయితే పడదు. స్టిచ్చింగ్ అయినాక కూడా స్టిచ్చింగ్తో సహా చెప్తున్నాను. నేను స్టిచ్చింగ్కి అయితే 800 తీసుకున్నానండి. ఈ ఫ్రాక్కి నేను స్టిచ్చింగ్కి 800 తీసుకున్నాను. ఓకేనా?
అయిపోయింది. ఇప్పుడు మనము కింద కట్ చేసుకుందాం. కిందది ఇది లెహంగా లాంటిది, అంటే అంబ్రెల్లా లాగా పెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు మామూలుగా అంబ్రెల్లాకి ఎలా పెట్టుకుంటాం మనము, అలా మడత పెట్టుకొని పెట్టేసుకోండి. అదే మెథడ్లో ఇది కూడా కటింగ్ ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఒక పార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు నడుము దగ్గర నుంచి కిందకు ఉంటుంది కదా పార్ట్, అది కట్ చేసుకుందాం. ఓకేనా? సేమ్ ఏం మార్పు ఏం లేదు. మీరు అంబ్రెల్లా కటింగ్ వస్తుందంటే ఈజీ మీకు. అలాగే పెట్టేసుకొని ఇప్పుడు బాడీ పార్ట్ ఉంది కదా, దానికి నేను ఒక హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ వదిలిపెట్టుకోవాలి. ఎందుకంటే మనము మార్కింగ్ చేసాం కదా డాట్ కోసము, బ్యాక్ డాట్ కానీ ఫ్రంట్ డాట్స్, ఆ డాట్స్ కోసం అయితే వదిలేసుకొని నీట్గా పెట్టేసుకొని 1 ఇంచ్ వదిలేసుకొని నీట్గా కట్ చేసేసుకోండి. చూపించినట్టుగా అయితే కటింగ్ చేసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు మనము గుండు పిన్నులు ఉంటాయి కదా, ఆ గుండు పిన్నులు కదలకుండా ఇట్లా పెట్టేసుకోండి. అంటే మీకు ఇవి యూజ్ అయితే మీ దగ్గర ఒకవేళ కాంటలు ఉంటే అవి పెట్టుకోండి, ఇవి లేకపోతే కాంటలైనా యూజ్ చేసుకోండి. ఇలా పెట్టుకోండి ఫ్రెండ్స్. పెట్టుకుంటే అది కదలకుండా ఉంటుంది, ఎందుకంటే జారే క్లాత్ కదా, జారిపోతుంది అన్నమాట. ఇలా మంచిగా నీట్గా ఫోల్డ్ చేసేసుకోండి. ఏం లేదు, ఎంత సింపుల్ వేలో చూపిస్తున్నాను చూడండి. పెద్ద పెద్ద బోటిక్స్లో యూజ్ చేసే tips ఇవి. ఓకేనా? ఇలా ఇలా పెట్టేసుకొని నీట్గా చాలా సింపుల్. ఒక్కరి సహాయం అయితే తీసుకోండి మీరు, ఏం లేదు. ఇక్కడ పట్టుకోవడానికి ఏదైతే నా కుడి చేతిలో ఉందో దాన్ని పట్టుకోవడానికి మాత్రం ఒకరి సహాయం తీసుకోండి. నేనైతే నా హస్బెండ్ అయితే సపోర్ట్ తీసుకున్నాను, సహాయం తీసుకున్నాను. ఇలా సేమ్ అక్కడ మార్క్ ఇట్లా టేప్ని పెట్టేసుకొని వాళ్ళది లెంత్ ఎంత ఉందో అంత అయితే చేసేసుకోండి. ఓకేనా? కింద మంచిగా నీట్గా కట్ చేసుకోండి, ఏముండదు. అయితే వాళ్ళ సైజ్కి ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రానే కట్ చేసుకోండి. స్టిచ్చింగ్ అయిన తర్వాత నీట్గా కట్ చేసుకోవచ్చు, కానీ తక్కువ కట్ చేసుకోవద్దు. వాళ్ళది ఒకవేళ 30 ఉందనుకోండి, 30 ఉందనుకోండి, 32 తీసుకోండి, అలా తీసుకోండి. ఓకేనా? 2 ఇంచెస్ ఎప్పుడు ఎక్స్ట్రానే ఉండాలి. ఇలా ఇది చూసుకోండి సైజు. ఇది సెకండ్, ఇంకా పైన వస్తుంది కదా ఇంకో లేయర్కి వాళ్ళకి ఎంత సైజు కావాలని చూసుకోండి. మీకు కింద పాట ఎక్కువ, ఇది కింద లేయర్ ఎక్కువ కనిపించాలంటే కొద్ది చిన్న లేయర్ తీసుకోండి. లేదు మాకు కొద్దిగా దగ్గర దగ్గర ఉండాలనుకుంటే కొద్దిగా పెద్ద కట్ చేసుకోండి. నాకు తెలిసి ఇది మోకాళ్ళ వరకు ఉంటే చాలు. పైన టాపు పైన లేయరు మోకాళ్ళ వరకు ఉంటే చాలు. కొద్దిగా మోకాళ్ళ కింద ఉన్నా చాలు, అంటే లుక్ అనేది చాలా బాగుంటుంది. అంతకంటే పైన ఉన్నా బాగోదు, అంతకంటే కింద ఉన్నా బాగోదు. ఓకేనా? చూసుకొని తీసుకోండి. ఎలా చెప్పాలి, కింద లేయర్ నుంచి కింద కాళ్ళ దగ్గర నుంచి ఏదైతే లేయర్ ఉందో దానికి మీరు ఒక 15 ఇంచెస్ తగ్గించుకుని తీసుకోండి.
అంటే నా సజెషన్, లేదంటే 20 ఇంచెస్, అంతకంటే ఎక్కువ చేయకండి. ఓకేనా? ఇది ఇంకో పార్ట్కి అయితే ఇప్పుడు మనం కట్ చేసినది అది ఉంది కదా, ఆ లేయర్ది దాన్ని ఇలా పెట్టుకొని ఈజీగా ఇలా మార్కింగ్ చేసేసుకొని కట్ చేసేసుకోండి, సింపుల్ అయిపోద్ది. ఇది కూడా సేమ్ వేలోనే కట్ చేసేసండి. ఓకేనా? మధ్యలో ఎందుకు కట్ చేసానంటే మార్క్ లాగా అది సెంటర్లో రావాలన్నమాట, అందుకని అలాగే చేసేసుకోండి. ఇలా మర్చబెట్టుకొని మంచిగా దాన్ని ఎలాగైతే చేసామో ఇలాగే, ఏం లేదండి, సింపుల్. అసలు ఇంత డిజైనర్ ఫ్రాక్ ఇంత ఈజీగా మీరు 10 నిమిషాల్లోనే నేర్చుకుంటారు కదా, నేర్చుకోవచ్చు. ఈ వీడియో చూస్తే తప్పకుండా నేర్చుకుంటారు. మీకు యూజ్ అవ్వడం కోసమే నేనైతే ఈ వీడియో షూట్ చేస్తాను. డ్రెస్ అయితే వాళ్ళ మ్యామ్స్ కానీ మేడం హాస్టల్లో వేసుకుంది మేడం వాళ్ళు రెడీమేడ్ డ్రెస్సా అని అడిగారంట. కాదు, మా మామ్ కుట్టిపిచ్చారు, ఇంటి దగ్గర ఆంటీ ఉంటుందని చెప్పారంట. అంటే మనం స్టిచ్చింగ్ చేస్తే ఒకరు అడగాలి, మనం లేకపోయినా సరే మన గురించి మాట్లాడాలి, అలా చేయాలన్నమాట మనం. ఓకేనా? చూడండి 4 ఫోల్డ్. ఓకేనా? ఇది పైన వస్తుంది లేయర్. మీరు ఈ వీడియో చూసి స్టిచ్చింగ్ చూస్తే మీకు అర్థమైపోద్ది, స్టిచ్చింగ్ వీడియో చూసిన వాళ్ళు కటింగ్ వీడియో చూస్తేనే అర్థమైపోద్ది, అంటే పర్ఫెక్ట్ అన్నమాట. రెండు ఒకటే వీడియోలు పెట్టదు కానీ లెంత్ వీడియో అవుతుంది, మీరు అసలు ఎవరు చూడలేరు, అందుకని. ఓకేనా? ఇప్పుడైతే లైనింగ్ క్లాత్ని కూడా సేమ్ అదే వేలో నేను ఇదే వేలో నేర్చుకున్నాను, ఇదే వేని ఫాలో అవుతున్నాను. ఇది చాలా సింపుల్ అండ్ ఈజీగా టిప్ అనిపిస్తుంది నాకు. ఈజీ కటింగ్ కూడా తొందర అయిపోతుంది అన్నమాట. ఇలా చేస్తే కటింగ్ తొందర అయిపోతుంది, నిజంగా చెప్తున్నాను, చాలా ఫాస్ట్ అన్నమాట. ఇలా చూపించినట్టుగా ఇది ఎలాగైతే మనం దానికి కూడా 1 ఇంచ్ వదిలిపెట్టుకున్నాం కదా, దీనికి కూడా అంతే 1 ఇంచ్ వదిలిపెట్టేసుకొని కటింగ్ అనేది చేసేసుకోండి. ఓకేనా? ఇక్కడ కొద్దిగా హెచ్చు తగ్గులు ఉన్నాయనేసి నీట్గా కట్ చేస్తున్నాను, కరెక్ట్ ఉండాలని అంతే. అక్కడ కట్ చేశాను అనేసి ఇక్కడ కొద్దిగా కట్ చేసిన కరెక్ట్ సెట్ అయిపోద్ది, అంతేనా? ఇప్పుడు దీన్ని కూడా అలాగే మలిచేసుకొని మంచిగా చూడండి. ఇగో ఇది ఏం లేదు, ఇగో ఇట్లా లేపి ఇట్లా ఇట్లా చేసుకుంటే ఇంకా మంచిగా వస్తుంది, అంతే. మంచిగా నీట్గా మడత పెట్టేసుకొని ఒకరి సాయం అయితే ఇలా తీసేసుకోండి, లేదంటే కొద్దిగా ఇబ్బంది, ఎందుకంటే ఇక్కడ పట్టాలు కదా వెళ్ళిపోతాయి, అందుకని. ఓకేనా? చూడండి. కాకపోతే అదైతే ఇంకా లాంగ్ కదా, ఇట్లా పెట్టాలి పర్వాలి, పెద్ద ఇది తతగా ఇది నేర్చుకున్నాక అది నాకు వర్క్ అనేది ఈజీ అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇలా ఇప్పుడు దీనికి ఇలా అటాచ్ చేసుకుంటే సరిపోద్ది. ఓకేనా? మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. అప్పటి వరకు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళాలని చేసుకోండి. మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే మళ్ళీ మాత్రం షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్.